నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు, ముంగలదొరువు మరియు కొత్తపాలెం గ్రామాల్లోని రైతు భరోసా కేంద్రాల్లో మంగళవారం జిల్లా వనరుల కేంద్రం ఆధ్వర్యంలో రైతాంగానికి భూసార పరీక్షలు, సేంద్రియ ఎరువుల ఆవశ్యకత, రసాయనిక ఎరువుల వాడకం తగ్గింపు, వరి యాజమాన్య పద్ధతులపై వనరుల కేంద్రం ఏవోలు జి మాధురి, you Geethakumari రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరిలో యాజమాన్య పద్ధతులు, పోషక విలువలు, పచ్చరొట్టె వాడకం విషయాలను విపులీకరించారు. నెల్లూరు జిల్లాలోని అన్ని మండలాల్లో ఆయా ప్రాంతాలకు అవసరమైన వ్యవసాయ సూచనలు అందిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమాల్లో పంచాయతీ కార్యదర్శి విజయదుర్గ, విఏఏ సిహెచ్ కావేరి, ఆములూరు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. నేను జిల్లా వనరుల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు you Geetha Kumari. ఈరోజు మనకి తోటపల్లి గూడూరులో ప్రధాన పంట వరికి సంబంధించి ఆ, ప్రధానంగా నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవటం దగ్గర నుంచి ఆరోగ్యకరమైన నారు ఏ విధంగా పెంచుకోవాలో, తద్వారా అధిక దిగుబడులు పొందేటందుకు ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులని పాటించాలి అనే విషయాలపైన రైతాంగానికి అందరికీ కూడాను విపులంగా తెలియజేయటం జరిగింది. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే నేలలో ఉన్నటువంటి ఆ, ఆ, జీవ ఆర్ ఆర్గానిక్ కార్బన్ అనే దాన్ని పెంపొందించడం కోసం ప్రకృతి వ్యవసాయాన్ని మనం పెంపొందించాలి. దీంట్లో భాగంగా పశువుల ఎరువును వాడుకోవటం, అదేవిధంగా వానపాములు వాడటం, పచ్చిరొట్ట ఎరువుల్ని వాడుకోవటం, ఉమ్, ప్రధానంగా ఏవైతే చీడపీడలు ఉన్నాయో వాటిని ఆ సమయానుకూలంగా ఏదైనా తక్కువ డోసేజ్ ఉన్న కెమికల్తో స్టార్ట్ చేయాల్సిందిగా ఉంటున్నాము. మరి ముఖ్యంగా ఎక్కువ డోసేజ్ ఉన్న ఆ, కెమికల్ని వాడినందువల్ల వాటిల్లో రెసిస్టెన్స్ పవర్ అనేది పెరగటం వల్ల మనకి ఖర్చు పెరుగుతుంది. తద్వారా మా ఆ దిగుబడిలో దిగుబడిలో కూడాను కొంత తేడా అయితే వస్తుంది. ముందు ఏ చిన్న చిన్న పురుగులు ఉన్నప్పుడు వేప నూనె వినియోగించుకుంటూ, తర్వాత ఏదైనా కూడాను ఎబో ఈటీఎల్ లెవెల్ నష్ట పరిమితి స్థాయి పెరిగిన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి పురుగులు తెగుళ్ళకు సంబంధించిన కెమికల్స్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ సమాచారాన్ని అందరినీ కూడాను జిల్లా మొత్తంలోనూ అన్ని మండలాల్లో ఆయా పంటలకు అనుకూలమైన సమాచారాన్ని అందరికీ కూడాను తెలియజేయడం జరిగింది.